Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి టెట్ షెడ్యూల్లో మార్పులు అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. AP TET షెడ్యూల్లో మార్పులు అంటూ మనకు దీనికి సంబంధించి ఇంతకుముందే వెయిట్ న్యూస్ అండ్ ఇంకా సోషల్ మీడియాస్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. జూలై 2వ తేదీన విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు టెట్ జరగాల్సి ఉండగా ఆ పరీక్షలను అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తామని తెలిపింది. ప్రిపరేషన్కు సమయం కోసం అభ్యర్థుల వినతి మేరకు సవరణ నోటిఫికేషన్ను ఇవాళ రిలీజ్ చేసింది. 16,347 టీచర్ పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. సో దీని గురించి మనకి ఇంకొక సోషల్ మీడియాలో అయితే రావడం అయితే జరిగిందనమాట. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్లో కీలక మార్పులు చేస్తూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 4వ తేదీ నుంచి టెట్ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైన సంగతి విదితమే. రాష్ట్రంలో 16,347 టీచర్ పోస్టుల భర్తీకి గాను మెగా డిఎస్సికి సన్నద్ధమైన ఏపీ ప్రభుత్వం మరోసారి టెట్ నిర్వహిస్తుంది. జూలై 2వ తేదీన టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు టెట్ డిఎస్సిలకు రెడీ అవ్వడానికి మరింత గడువును పొడిగిస్తూ టెట్ షెడ్యూల్లో పలు మార్పులతో నోటిఫికేషన్ విడుదల చేసింది. పాత నోటిఫికేషన్ ప్రకారం ఆగస్టు 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు టెట్ పరీక్షలు జరగాల్సి ఉండగా వాటిని అక్టోబర్ 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు నిర్వహించాలని మార్పు చేస్తూ నోటిఫికేషన్ను విడుదల చేసింది అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.